మాఘ అమావాస్యను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో కూడవెల్లి వాగు జన్మస్థలం చేబర్తి పెద్ద చెరువు వద్ద గ్రామస్తుల ఆధ్వర్యంలో కట్టమైసమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు టీచర్ యాదగిరి, చిన్నకృష్ణ, గుడాల శేఖర్ గుప్తా మాట్లాడుతూ శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ చెరువు పరిసర గ్రామాల వ్యవసాయానికి జీవనాడిగా నిలుస్తున్న కూడవెల్లి వాగుకు జన్మస్థలంగా ఉండటం మన గ్రామానికి గర్వకారణమని అన్నారు. కూడవెల్లి వాగు కేవలం ఒక జలవనరు మాత్రమే కాకుండా చేబర్తి గ్రామంతో పాటు పరిసర మండలాల ప్రజల జీవన విధానాన్ని ప్రభావితం చేసిన చారిత్రక వారసత్వమని తెలిపారు. ఇటువంటి విశిష్టత కలిగిన చేబర్తి పెద్ద చెరువును ప్రభుత్వం పర్యాటక ప్రాంతంగా గుర్తించి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉందని స్పష్టం చేశారు. ప్రజాప్రతినిధులు ఎన్నికల సమయంలో గ్రామాభివృద్ధి, జలవనరుల పరిరక్షణపై హామీలు ఇస్తున్నారని, అయితే చారిత్రక ప్రాధాన్యం ఉన్న కూడవెల్లి వాగు జన్మస్థల అభివృద్ధిపై ఇప్పటికీ స్పష్టమైన చర్యలు తీసుకోకపోవటం దురదృష్టకరమని అన్నారు. చెరువుల అభివృద్ధి, పర్యాటక ప్రోత్సాహం పేరుతో కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న ప్రభుత్వం నిజంగా చరిత్ర కలిగిన జలాశయాలను నిర్లక్ష్యం చేయటం రాజకీయ వైఫల్యానికి నిదర్శనమని వ్యాఖ్యానించారు. కూడవెల్లి వాగు జన్మస్థలాన్ని అభివృద్ధి చేస్తే పర్యాటకంతో పాటు స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతాయని, గ్రామ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ శ్రీకాంత్, వార్డు సభ్యులు లింగని కనకయ్య, సీనియర్ నాయకులు పోయిల మల్లేశం, ఆంజనేయులు, సత్యం, ఈశ్వర్, దయాకర్, కృష్ణ, తోట ఆంజనేయులు, తోట బాలకృష్ణ, కీర్తి రాంబాబు, బొమ్మని నరేష్, లింగని మహేష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామం. చేబర్తి గ్రామంలో పెద్ద చెరువు. ఈ పెద్ద చెరువు నుండే కూడవెల్లి వాగు జన్మస్థలం. కూడవెల్లి వాగు జన్మస్థలం అయిన ఈ గ్రామంలో గతంలో అందరికీ తెలుసు, రాబోయే తరానికి తెలియాలనే ఒక మంచి సంకల్పంతో మా గ్రామ యువకులందరూ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. గత సంవత్సరం కూడా గంగమ్మ తల్లికి పూజలు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఒక బ్రహ్మాండంగా గంగమ్మ తల్లికి పూజలు నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వాలు ఈ గ్రామానికి ఎంతో సేవ చేస్తా అని మాటలకే పరిమితమయ్యారు. ఈ ప్రభుత్వం కొంచెం కళ్ళు తెరిచి ఈ పెద్ద చెరువుకు కొన్ని నిధులు కేటాయించి ఈ ప్రాంతాన్ని బాగు చేయాల్సిందిగా మా విన్నపం. అలాగే ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, మాఘ అమావాస్య రోజున నదీ ప్రాంతాల్లో, నదీ ప్రవాహాల్లో స్నానం చేస్తే పుణ్యం లభిస్తుందనేది ఒక పురాణాలు చెప్తా ఉన్నాయి. అందులో భాగంగా మాఘ అమావాస్య సందర్భంగా చేబర్తి గ్రామంలో గ్రామస్తులం అందరం కలిసి పెద్ద చెరువుకు
సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం చేబర్తి గ్రామంలోని పెద్ద చెరువు ఇవాళ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కూడవెల్లి వాగు అనేటువంటి ఆ వాగుకే జన్మస్థలమైన చేబర్తి ప్రతి సంవత్సరం కూడా మేము కొంతమంది యువకులం కలిసి చేబర్తి యొక్క పెద్ద చెరువు యొక్క ఆయకట్ట పెంచి దీని మీదుగా రోడ్ వేస్తామని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి గారు హరీష్ రావు గారు స్వయంగా చేబర్తి చెరువుకు వచ్చి ప్రకటించడం జరిగింది. కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా చేబర్తి అభివృద్ధి నోచుకోకపోవడంతో పాటు కనీసం ఆ పరివాహక ప్రాంతం చేబర్తి చెరువు నుంచి వచ్చినటువంటి ఆ జలకళ ఏదైతే ఉందో చేబర్తి నుంచి మొదలుకొని కూడవెల్లి వాగు ఆనుకొని అక్కడ గోదావరి కలిసేదాకా పర్యావహక ప్రాంతం అంతా కూడా బ్రహ్మోత్సవాలు నిర్వహించుకుంటూ జాతరలు నిర్వహించుకుంటున్నారు. కానీ చేబర్తి పుట్టుకైనటువంటి కూడవెల్లి వాగు పుట్టుకైనటువంటి చేబర్తిలో మాత్రం ఇప్పటి వరకు కనీసం ప్రభుత్వాలు స్పందించకపోను, నాయకులు కూడా దానికి స్పందించకపోవడం అనేది విచారకరం. ఇప్పటికైనా దయచేసి మనం ఆది నుంచి ఎప్పుడైతే కనీసం తిన్న రేవు తెలవాలి, మనం చేబర్తి పుట్టుకనే కూడవెల్లి పుట్టుకనే చేబర్తి నీళ్ళైతే మరి ఆ నీళ్లను
ఈరోజు మాఘ అమావాస్య సందర్భంగా మర్కుక్ మండలం సిద్దిపేట జిల్లా చేబర్తి గ్రామంలో పెద్ద చెరువు వద్ద చిన్న గంగమ్మ తల్లికి పుష్పాలంకరణ చేయడం జరిగింది. ఈరోజు ప్రత్యేకమైనటువంటి రోజుగా కూడవెల్లి వాగు జాతర అనేక ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నది. అదే సందర్భంలో కూడవెల్లి వాగుకు పుట్టుకైనటువంటి చేబర్తి పెద్ద చెరువు వద్ద ఈరోజు గ్రామస్తులమంతా కలిసి చిన్న గంగమ్మ తల్లికి పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకు అంటే ఇది జియోగ్రఫికల్గా ఉత్తర తెలంగాణలో అత్యంత ఎత్తైనటువంటి ప్రదేశంగా ఈ జియోగ్రఫికల్గా ఈ చేబర్తి పెద్ద చెరువు సంబంధించింది మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ నుంచి మనం వాటర్ ఏదైతే వదిలేస్తే అది పారుకుంటూ గ్రావిటీ ద్వారా అది మన గోదావరిలో కలవడానికి మన ఇక్కడ నుంచి అక్కడ పారకం ఉన్నది. అదే సందర్భంలో మేము గత సంవత్సరం కూడా ఇదే సందర్భంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఇంకా మిగతా స్థానిక.